పది రోజుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. వంద కోట్లు ఇచ్చినా ఈ మార్పు నుంచి తప్పించుకోవడం అనేది అసాధ్యం. ఏం జరగబోతుందో మీకు తెలుసా? మీ జీవితంలో ఉన్న స్త్రీ ఎవరైనా కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, భాగస్వామి కావచ్చు, అలాగే మీ స్నేహితురాలు కూడా అయి ఉండవచ్చు. ఏ రూపంలో ఉన్నా మీ జీవితంలో ఉన్న ఈ స్త్రీ నుంచి తప్పించుకోవడం మీ తరం కాదు. సుఖం బాగా తెలిసిన ఈ స్త్రీ మీకు ఒక చక్కటి సలహా ఇస్తుంది. మీరు విన్నా వినకపోయినా ఇస్తుంది. బలవంతంగా కొన్ని పనులు కొన్నిసార్లు చేయాల్సి వస్తుంది కదండి. మరొక పది రోజుల్లో ఆ పని మీరు చేయాల్సి వస్తుంది. ఎదుటివారు చెప్పింది ఆలకించకే ఈ తప్పులన్నీ చేస్తున్నారు. మీ ఈ కష్టానికి కారణం అదేనండి, నాయకత్వ లక్షణాలు. ఎదుటివారు ఏం చెప్తారులే అని అనుకోకూడదు. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికీ తెలియదు. ఎవరి నోట్లో ఏ మంచి దాగి ఉందో కూడా తెలియదు కదండి. కానీ ఆ స్త్రీ మీతో బలవంతంగా అయినా ఇలా చేయిస్తుంది. మీ యొక్క బంగారు భవిష్యత్తుకు నాంది వేయిస్తుంది. వారి రీత్యా ఆకస్మిక ధనం కూడా కలగవచ్చు. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.